కావలిపై కావ్య మార్క్. కావలి అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్గా కావ్య కృష్ణారెడ్డి. రాష్ట్రంలోనే కావలిని అగ్రగామిగా నిలిపేలా ప్రణాళికలు, పెండింగ్ పనులపై స్పెషల్ ఫోకస్, శరవేగంగా సంక్షేమ పథకాలు, పరుగులు పెట్టిస్తున్న అభివృద్ధి పనులు, ప్రత్యర్థులు విస్తుపోయేలా కావ్య విజన్.
మన కావలిలో ఎక్కడ పేదవాడు ఇంటిలోంచి బయటకు వస్తే రోడ్డు మీద మట్టితో నడవకుండా సిమెంట్ రోడ్ల మీద మీకు కార్పెట్ లాగా కలిసి మిమ్మల్ని ఏ ఒక్క ఇబ్బంది లేకుండా చూసే విధంగా రోడ్లు ఏపిస్తానని కూడా మీకు తెలియజేస్తూ.
పదేళ్ల క్రితం వరకు ఓ లెక్క, కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి మరో లెక్క. తొలి రోజు నుంచే కావలి నియోజకవర్గంపై తన మార్కు చూపిస్తూ ఉన్నారాయన. కావలి భవిష్యత్తును దూరదృష్టితో ఆలోచించి అడుగులు వేస్తున్నారు. వైసీపీ హయాంలో కుంటుపడిన అభివృద్ధిని, సంక్షేమాన్ని పట్టాలెక్కిస్తున్నారు. గత పదేళ్ల నుంచి ఆగిపోయిన పెండింగ్ పనులను కార్యదీక్షతో పూర్తి చేస్తున్నారు. తుమ్మలపెంట రోడ్డుకు ఫోర్ లైన్స్ నిర్మాణం మొదలుపెట్టి ఎన్నో ఏళ్లుగా కలగా మిగిలిన రోడ్డుకు మహర్దశ తెచ్చారు. వన్ టౌన్, టూ టౌన్ కలిపే రైల్వే అండర్ బ్రిడ్జ్ పనులు ప్రారంభించారు. ఎవరూ పట్టించుకొని ఉదయగిరి ఫ్లైఓవర్కు మరమ్మతులు చేయించి ఆ మార్గాన్ని సుగమం చేశారు. అధ్వాన్నంగా ఉన్న రోడ్లను పూర్తి చేయిస్తున్నారు. బడుగు బలహీన వర్గాల కాలనీల్లో మౌలిక వసతులను మెరుగుపరుస్తున్నారు. కావలి పట్టణంలోని డ్రైనేజీ, రోడ్లు, డ్రింకింగ్ వాటర్ సప్లై కోసం ఎనభై కోట్ల నిధులు మంజూరు చేయాలని సీఎం చంద్రబాబు వద్ద ప్రపోజల్స్ పెట్టారు కావ్య కృష్ణారెడ్డి. ఆ నిధులు కూడా వస్తే కావలి పట్టణ రూపురేఖలు మారడం ఖాయమని ఘంటాపదంగా చెబుతున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమ లేఅవుట్లపై కొరడా ఝలిపించి ప్రభుత్వ భూమిని అక్రమార్కుల చెర నుంచి విడిపించారు. కావలి వేదికగా జరుగుతున్న మనీ స్కామ్ని బట్టబయలు చేసి నిందితుల్ని కటకటాల వెనక్కి నెట్టారు. ఇక టీడీపీ హయాంలో చంద్రబాబు దగదర్తిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు శంకుస్థాపన చేసిన విషయం తెలిసిందే. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆ పనులను అర్ధాంతరంగా నిలిపివేశారు జగన్. మళ్లీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ ఎయిర్పోర్టు పనులను వేగవంతం చేశారు. మరోవైపు nellore జిల్లా మత్స్యకారులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న Juvvaladinne fishing harbour కూడా ప్రారంభమైంది. జిల్లాలో ఇదే అతిపెద్ద ఫిషింగ్ హార్బర్ కావడం గమనార్హం. మరోవైపు రామాయపట్నం పోర్టు పనులు శరవేగంగా సాగుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు నాటికి పోర్టును అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పోర్టులను రోడ్డు, రైలు మార్గాలతో అనుసంధానించడమే కాకుండా పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఒడిశాల్లో డ్రై పోర్టులను ఏర్పాటు చేసి పోర్టు సేవలను విస్తరించాలనే వ్యూహంతో ముందుకు సాగుతోంది చంద్రబాబు ప్రభుత్వం. ఈ పనులన్నింటినీ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను స్వయంగా తెలుసుకుంటున్నారు. అక్కడికక్కడే సమస్యకు పరిష్కారం చూపిస్తూ ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేస్తున్నారు. వివాదాలకు తావు లేకుండా పార్టీ వ్యవహారాలను చక్కబెడుతూ కార్యకర్తల సంక్షేమం కోసం శ్రద్ధ తీసుకుంటున్నారు. పార్టీలో నెలకొన్న అంతర్గత విభేదాలకు ఫుల్ స్టాప్ పెట్టి అందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ప్రత్యర్థులు, ప్రతిపక్ష నాయకులు వేలెత్తి చూపే ఆస్కారం లేకుండా తన పనితీరును మెరుగుపరుచుకుంటున్నారు కావ్య కృష్ణారెడ్డి.